Welcome to Nijam news. ప్రజల కోసమే పనిచేస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ రోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మహబూబ్ నగర్ మండలానికి చెందిన నలభై ఐదు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీముబారక్ చెక్కులను పంపిణీ చేసిన ఆయన మాట్లాడారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలలో రెండు అమలు చేస్తున్నామని, త్వరలో ఇంకా రెండు గ్యారంటీ పథకాలను అమలు చేయడానికి కార్యాచరణ సిద్ధంగా ఉందని ఆయన చెప్పారు. ప్రజా సంక్షేమం ఏనాడు కాంగ్రెస్ పార్టీ విస్మరించదని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలన్నదే ప్రజా ప్రభుత్వ లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనార్టీ కార్యదర్శి ఫయీం, మహబూబ్ నగర్ అర్బన్ తహసీల్దార్ రాధాకృష్ణ, పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు అజ్మత్ అలీ, ఆర్ఐ చైతన్య, ఎన్ఎస్యుఐ అవేజ్ శివప్రసాద్, శ్రీనివాసులు, మునీర్ మరియు ప్రభుత్వ అధికారులు, అనధికారులు పాల్గొన్నారు.
అప్పుడు షాదీ ముబారక్ చెక్స్ అన్ని కూడా క్లియర్ చేస్తూ ఉన్నాము. నేను ఎమ్మెల్యేగా వచ్చిన ఈ రెండు నెలల కాలంలోనే దాదాపు మూడు విడతలుగా కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ అర్హులైన వాళ్ళకు అందజేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చే విడత ఇప్పుడు లక్ష రూపాయలతో పాటుగా తులం బంగారం కూడా ఇచ్చే ఆలోచన మేము కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఒక రెండు నెలలు ఆగుతుంది. మళ్ళీ ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ఖచ్చితంగా లక్ష అరవై వేల రూపాయలు షాదీ ముబారక్, లక్ష రూపాయలు ఒక తులం బంగారం కళ్యాణ లక్ష్మి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది ఖచ్చితంగా అమలు చేస్తాం. దాదాపుగా నలభై ఐదు మందికి షాదీ ముబారక్ చెక్కులు నా క్యాంప్ ఆఫీస్లో అందజేయడం జరిగింది.